Hi, hello, welcome to Makuta Media. రీసెంట్గా లూలు మాల్కి సంబంధించినటువంటి Pawan Kalyan గారు స్పందించినటువంటి ఒక వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. చాలా ముఖ్యంగా సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం పెరిగారు. ఇలాగే సబ్స్క్రైబ్ చేయండి, మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక విషయంలోకి వెళ్తే, రీసెంట్గా ఒక ప్రశ్నలు కురిపిస్తున్నటువంటి ఒక వ్యక్తి తనను తాను ప్రశ్నించుకోవడం మానేశాడా, లేదా వేరే ఎవరినీ కాకుండా ఓన్లీ మెగా ఫ్యామిలీని, Pawan Kalyan గారిని మాత్రమే ప్రశ్నిస్తాడా, వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బుల కోసం ఎలాంటి అశుద్ధాన్నైనా తింటాడా అనేది నాకైతే అర్థం కాల. అతనికి నేను కూడా కొన్ని ప్రశ్నలు సంధిస్తా. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళు పడేసేటువంటి ఆ అశుద్ధాన్ని తిని నువ్వు పని చేయకపోతే, నిజంగానే ప్రజలకి సమాజానికి ఉపయోగపడేటువంటి వీడియోలు నువ్వు చేస్తున్నట్లయితే, నువ్వు నిజంగానే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా పని చేస్తున్నట్లయితే, నేను అడిగినటువంటి ప్రశ్నల్ని నువ్వు అడిగి చూపించు, నీ దమ్ముని నీ ధైర్యాన్ని ప్రదర్శించు. ఇకపోతే ఇక నువ్వు ఓన్లీ Pawan Kalyan గారిని ప్రశ్నిస్తావు. నువ్వు గతంలో Pawan Kalyan గారి పేరు మీదే నీ ఛానల్ స్టార్ట్ చేసుకున్నావు, ఆయన పొగుడుతూ కొంచెం ఫేమ్ వచ్చింది, ఫేమ్ రాగానే Pawan Kalyan గారిని తిడతాం స్టార్ట్ చేసావు. ఇది కుట్రలో భాగమా ఇంకొకటి అనేది నీ ఇష్టం, అది నీ విజ్ఞతగా వదిలేస్తున్నావు. ఆయన మీద పడి ఏడ్చి కడుపు నింపుకున్నటువంటి వ్యక్తుల్లో నువ్వు కూడా ఒకడివి, అందులో పెద్ద విషయం లేదు. చాలామంది బతుకుతున్నారు ఆయన మీద, ఆయన కుటుంబం మీద, మెగా కుటుంబం మీద ఏడుస్తూ, వాళ్ళల్లో కూడా నువ్వు కూడా ఒకటివి. దాని నుంచి వచ్చేటువంటి వ్యూస్తో, దాని నుంచి వచ్చేటువంటి మిగతా వాళ్ళు నిన్ను మేపుతున్నటువంటి డబ్బులతో నువ్వు కూడా బతుకుతున్నావు. బతుకు చాలా బతుకుతున్నాయి సమాజంలో ఎన్నో వ్యక్తులు, పురుగులు, కుట్రలు అన్నీ బతుకుతున్నాయి, దాంట్లో నువ్వు కూడా ఒకటివి. ఇకపోతే నువ్వు ఎందుకని Pawan Kalyan గారిని మాత్రమే ప్రశ్నిస్తావు, మిగతా వాళ్ళని ప్రశ్నించవా? ఎవరు తప్పులు చేయట్లేదా? మరి Pawan Kalyan గారే సమాజానికి అంత చేసేసినటువంటి పెద్ద నేరం Pawan Kalyan గారి వల్ల, మెగా కుటుంబం వల్ల ఏమి అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్, ఎంతమంది ఇబ్బంది పడిపోయారు అనేటువంటి పరిస్థితి నువ్వేమన్నా ఉంటే కొంచెం క్లారిటీ ఇవ్వి. ఇకపోతే వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వాళ్ళని నువ్వు ఏ రకంగా ప్రశ్నిస్తావు నువ్వు ఆలోచించు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2004 నుంచి 2009 వరకు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 2004కు ముందు వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తులు, వాళ్ళ తాతల ఆస్తులు ఎంత, 2009 వచ్చేటప్పటికి ఏ రకంగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఎలా వచ్చేసినా ఆ టెక్నిక్ నువ్వు కూడా తెలుసుకో, నీకు కూడా ఉపయోగపడుద్ది. హ్యాపీగా నువ్వు కూడా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. ఇలా ఇష్టం వచ్చినట్టు చేత వాడు ఏది పడేస్తాడు తిని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ఉంటుంది కదా, అది మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు. ఇకపోతే సొంత చెల్లిని గోడకేసి ఎందుకు గుద్దావు? అక్రమంగా సంపాదించిన ఆస్తిలో వాటాలకు వస్తే ఇంత కొట్టి బయటికి గెంటేసేసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడుగు ఒకసారి, ఓకేనా? అలాగే సొంత తల్లి ఎందుకని ఎలక్షన్స్ ముందు ప్రచారం చేయకుండా ఇతర దేశాలు వెళ్ళి ఎందుకు దాక్కుంది? బాబాయ్ హత్య కేసులో తన సొంత బాబాయ్ చంపేస్తే గుండెపోటుగా చిత్రీకరించడానికి ఎందుకు అంత కష్టపడ్డావు అని అడుగు. చంపేసినటువంటి పరిస్థితుల్లో ఒక తన సోదరుడు అవినాష్ రెడ్డి పేరు తనే చేపించాడు అని చెప్పి చాలా క్లారిటీగా తన ఇంకొక చెల్లి సునీత గారు చెబుతుంటే ఎందుకని వినకుండా తమ్ముడిని వెనకేసుకుందుకు ఎందుకు వెనకేసుకొస్తున్నావు అని అడిగి చూడు, నీకు అర్థమవుతుంది. లేదా నువ్వు ఆ ప్రశ్నించి చూడు, నీకు తెలుస్తుంది ఏం చేస్తారు. బాబాయిని హత్యని అడ్డం పెట్టుకుని నువ్వు అధికారంలోకి వచ్చావు. వచ్చిన తర్వాత తండ్రి లాంటి వ్యక్తి ఆ కేసుని నువ్వేం చేసావు అనేది అడుగు. సొంత చెల్లెలే నీ మీద విమర్శలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఇలా చేపించాడు, ఇలా పలానా వ్యక్తితో చేపించాడు అంటే దానికి సమాధానం ఏది అని అడుగు, చెప్తుంది. ఇకపోతే కోడికత్తి సీను గురించి, కోడికత్తిది నువ్వు చేసావు కదా, మరి కోడికత్తిని అంత రక్తి కట్టించేలా డ్రామా ఆడావు కదా, మరి ఆ కేసుకి సంబంధించిన కోర్టుకి రమ్మంటే ఎన్ఐ కేసు కోర్టుకి నువ్వు ఎందుకు వెళ్ళట్లేదని అడిగి చూడు. సిబిఐ కేసుల్లో 35కి పైగా కేసులు ఉన్నాయి, కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు వచ్చాయి. దాదాపు ఇన్ని సంవత్సరాలు నువ్వు జైల్లో ఉన్నావు. అసలు నువ్వు తప్పు చేయకపోతే జైలుకు ఎందుకు వెళ్ళావు? బెయిల్ మీద ఎందుకని బయటకు వచ్చావు? నేను నా మీద ఎలాంటి కేసులే లేవు, నాకు ఈ వీటితో ఎటువంటి సంబంధం లేదని క్యాష్ పిటిషన్ వేసుకుని నా దీంట్లో కొట్టేయండి అని అడగకుండా బెయిల్ ఎందుకు తీసుకుని బయటకు వచ్చావు అని అడుగు, తెలుస్తుంది. ఇకపోతే నిన్ను గెలిపించినటువంటి పులివెందుల ప్రజల్ని ఇక్కడ ఉండకుండా ఆంధ్రప్రదేశ్లో గెలిపిస్తే నువ్వు కర్ణాటకలో బెంగళూరులో ఏం చేస్తున్నావు అని అడుగు. నువ్వు గతంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి weekend politician, month ending politicians అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని అన్నప్పుడు ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంటి అని ప్రశ్నించు. నిన్ను ఎంత బాధ్యతగా నీకు ప్రతిపక్ష పాత్ర కూడా ఇవ్వకుండా పులివెందుల ఎమ్మెల్యేకి నువ్వు ఎమ్మెల్యేగా ఉండు చాలు అని చెప్పి పులివెందుల ప్రజల కష్టాలు తీరుస్తావు, ఏదో ఓడబొడి చేస్తావు అని చెప్పి నిన్ను గెలిపిస్తే పులివెందులకి వెళ్ళకుండా ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో అసలు ఏం చేస్తున్నావు, అక్కడ బెంగళూరు ప్యాలెస్లో ఏం జరుగుతుంది, అసలు బెంగళూరు ప్యాలెస్లో గతంలో చాలామంది చెప్పినటువంటి అవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి నిజాలు ఏంటి అని చెప్పి అడిగే ప్రయత్నం చెయ్యి. ఇకపోతే సీఎంగా ఉండి పిల్లల ముందు Pawan Kalyan గారి భార్యని వాళ్ళ పిల్లల్ని అసలు ఎంత దారుణంగా కార్ల గురించి ప్రస్తావిస్తూ పిల్లల ముందు మాట్లాడాల్సిన మాటలైనా ఇవని అడుగు. వాళ్ళ పిల్లల్ని ఆ ఇష్టానుసారం బూతులు తిట్టించినప్పుడు పోసాని కృష్ణమురళికి ఆ ఫిలిం కార్పొరేషన్కి సంబంధించినటువంటి పదవి ఎలా ఇచ్చావు, తిట్టినందుకు ఇచ్చావా, పొగిడినందుకు ఇచ్చావా అని అడుగు. వాళ్ళ అత్యంత హీనంగా వాళ్ళ పిల్లల్ని తిట్టితే దాన్ని సమర్థిస్తావో లేదో నువ్వే ఆలోచించుకో. నీ పిల్లల్ని, నీ కుటుంబ సభ్యుల్ని అదే రకంగా పోసాని కృష్ణమురళి నిన్నే తిట్టాడు అనుకుని దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తావేమో అని ఆలోచించు. ఇకపోతే 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ మొత్తం, చెప్పాలంటే ప్రపంచం మొత్తం డిజిటల్ పేమెంట్స్ యుగంలో నడుస్తుంటే ఎందుకని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ వైన్ షాపుల దగ్గర మాత్రం బార్ల దగ్గర మాత్రం డిజిటల్ పేమెంట్ లేకుండా ఆ డబ్బుని ఏం చేసావు అని అడుగు, లేదా దాని మీద నువ్వు వెళ్ళి ఎంక్వైరీ చేయి, ఇన్వెస్టిగేషన్ చేయి. మొన్న ఇక్కడ అడవిలోకి వెళ్ళావు కదా, వేసిన రోడ్లు వేయలేదని చెప్పి చూపించే ప్రయత్నం చేసావు కదా. ఇక్కడ ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఆ మద్యం కుంభకోణానికి సంబంధించిన ఆ ఏవో డెన్లు ఉన్నాయి కదా, అవి ఎక్కడ ఉన్నాయి ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేయి, క్వశ్చన్ చేయి చాలు ఫస్ట్ నువ్వు. ఆ దమ్ము లేదే, ఆ ధైర్యం లేదే, వాళ్ళు ఇచ్చేటువంటి కుక్క బిస్కెట్లకు ఆశపడి నీ ప్రశ్నలు కొంతమంది మీద వేస్తే ఎవడు చూసేటువంటి పరిస్థితి లేదు. ఆ కమెంట్స్లో చదువు నిన్ను ఎంత దారుణంగా తిట్టుకుంటున్నారు. ఇంకా సిగ్గు లేకుండా నువ్వు ఇంకా వాళ్ళు పడేసేటువంటి అశుద్ధం తిని నువ్వు ఇంకా బ్రతుకుతున్నావు, దానికోసమే పనిచేస్తున్నావు అంటే నీకు అసలు విలువ ఉందా? నువ్వు అసలు మనిషికి అర్థంగా నువ్వు ఉండగలుగుతున్నావా? ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ఇలా ఒకటి పడేస్తే మనం తింటున్నాం కదా, ఒక కుటుంబం మీద, చిరంజీవి గారు అనే కుటుంబం మీద మనం పడి ఏడుస్తూ డబ్బులు సంపాదిస్తున్నాం కదా, ఇలా లక్షలు సంపాదిస్తున్నాం, మనకి ఇది తప్ప ఇదేనా బ్రతుకు, ఇంతకు మించి మనకు బ్రతుకు లేదా అనేది అడిగి చూడు. నిన్ను నువ్వు ప్రశ్నించుకో. సిగ్గు లేకుండా మనం మాట్లాడితే, ఆఖరికి మొన్న ఏది నర్సీపట్నం వెళ్ళారు, ఏదో అసలు రాష్ట్రం మొత్తంలో ఇన్ని మెడికల్ కాలేజీలు ఇన్ని హాస్పిటల్ కట్టేశానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్ ఎందుకని నర్సీపట్నం మాత్రమే వెళ్ళారు? ఏ మిగతా చోట్ల ఎక్కడ కట్టలేదనే అర్థం. సరే పోనీ అక్కడికి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత ఏం చూపించాలి? హాస్పిటల్ చూపించకుండా ఒక గ్రాఫిక్స్ ఫోటో చూపించడం ఏంటి? ఏమైపోయింది? నేను కట్టిన హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళిపోయింది, అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏయి అని చెప్పి అడిగి చూడు. నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి గారు 2021లో నువ్వు హాస్పిటల్ శంకుస్థాపన చేసావు, 23కి కట్టేస్తానన్ను, కట్టిన తర్వాత ఎలక్షన్స్కి వస్తానన్ను, కట్టలేదు, జనాన్ని నిన్ను కూర్చోబెట్టారు ఇంట్లో 11కి ఓ మూలన కూర్చోబెట్టారు. అయినా సరే నువ్వేదో అద్భుతం చేసేసినట్టు అక్కడికి వెళ్ళి గ్రాఫిక్స్ ఫోటో చూపిస్తావేంటి జగన్మోహన్ రెడ్డి గారు అని అడిగి చూడు. నీ ప్రశ్న. సుగాలి ప్రీతి గురించి 5 ఏళ్ల పాటు నువ్వేం పీకేశావు? వాళ్ళ టీడీపీ హయాంలో జరిగింది అన్నావు, మరి టీడీపీ హయాం నుంచి 5 ఏళ్ల పాటు నువ్వేం చేసావు? వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలే? టీడీపీ వాళ్ళు ఉన్నారన్నావు కదా, మరి ఎందుకని అరెస్ట్ చేయలే? సిబిఐ ఎంక్వైరీకి ఏమని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ తల్లి అన్నిసార్లు అడిగితే ఎందుకని వేయలేదు? Pawan Kalyan గారు ప్రశ్నిస్తాను అని చెప్పి అక్కడ దిగి ధర్నా చేసి రాస్తారోకాలు చేసి ర్యాలీ చేస్తే తప్ప అప్పటికప్పుడు నువ్వు సిబిఐ అని చెప్పేసి ఒక నోట్ రాసేసి వాళ్ళ సిబిఐకి పంపించేశానని చెప్పి చేతులు దుడుపుకున్నావు. వాళ్ళు చాలా క్లారిటీగా సిబిఐ వాళ్ళు చెప్పారు, ప్రాపర్ వేలో రాలేదమ్మా, ఏదో జస్ట్ సిబిఐ అని రాసేసి పేపర్ పంపిస్తే సరిపోదు, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, దాన్ని పంపించాల్సినటువంటి విధానం ఒకటి ఉంటుంది, ఆ రకంగా మాకు అది రాలేదు, మా చేతికి అందలేదు అని చెప్పి సిబిఐ వాళ్ళు చాలా క్లారిటీగా చెప్తున్నప్పుడు ఏం చేసావు? అప్పుడు ఎందుకని ప్రశ్నించలే? Pawan Kalyan గారు ప్రశ్నించబట్టే ఆ సమస్యను బయటికి తీయబట్టే కదా ఆ అమ్మాయికి కనీసం ఆ కుటుంబానికి ఆ తల్లికి కనీసం ఆ ఇవ్వాల్సినటువంటి అవైనా సరే ఇచ్చారు కదా. ఆ భూమి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే అది కూడా జరిగేది కాదు కదా.
మరి అప్పుడు ప్రశ్నించకుండా Pawan Kalyan గారు వచ్చినటువంటి ఈ టైంలో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టేసి మాట్లాడేసి ఏదో చేసేద్దామంటే అప్పుడు ఏం పీకేసావయ్యా నువ్వు? అప్పుడు ఏం పెట్టేసుకున్నావు? అప్పుడు కూడా ఏం తింటున్నావు నువ్వు? వాళ్ళు ఇచ్చిన పడేసినటువంటిది ఏం తిన్నావు? అప్పుడు ప్రశ్నించు. 30,000 మంది వాలంటీర్ల రూపంలో వెళ్ళిపోయారు అని చెప్పేసి కొంతమంది నీతో పాటు చాలామంది అంటున్నారు. వాళ్ళందరూ నువ్వు కూడా అడుగుతున్నావు. అసలు నిజంగా వాళ్ళతో అంటే వాళ్ళంటే గొర్రెలు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాగుతారు, వాళ్ళకి ఏం తెలియదు అనుకోవచ్చు. నీకు కూడా సిగ్గులేదా? ఇంగిత జ్ఞానం లేదా? పార్లమెంట్లో సాక్షాత్తు అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్సే దానికి ఆన్సర్ ఇచ్చారు. అవును, గత 2019 నుంచి 24 వరకు 32,000 మందికి పైగా ఆంధ్రప్రదేశ్లో మిస్సింగ్ అయ్యారు. దీని వెనకాల చాలా చాలా కారణాలు ఉన్నాయి. వాళ్ళని వెనక్కి తీసుకురావడంలో కొంచెం వెనకబడి ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని. I mean కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒక నెలలో ఇంతమందిని వెరిఫై చేసి తీసుకొచ్చామని చెప్పి Pawan Kalyan గారు మా అమ్మాయి ఒక అమ్మాయి ఇలా మిస్ అయిందని చెప్తే తెల్లారేపాటికి ఇంటికి తీసుకొచ్చినటువంటి ఘటనలు ఉన్నాయి. మరి అవన్నీ ఏమైపోయి రికవరీ చేసి వాళ్ళ అమ్మాయిల్ని ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ దేశాలు వెళ్ళారు, ఏ రాష్ట్రాలు వెళ్ళారు అని చెప్పేసి ఒక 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 టీంని ఏర్పాటు చేసి వాళ్ళు చేస్తున్నటువంటి దాన్ని ఇంకా ఏదో భూతద్దం పెట్టేసి చూపించాలని చూపిస్తే అలా రిటర్న్ తీసుకురావడానికి ఆయన ఏం చేశారు, వచ్చారా లేదా, అది ఎంక్వైరీ చెయ్యి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయటం, మద్యం కుంభకోణం అంటావా? ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో హయాంలో 20 మందో దగ్గర దగ్గర కల్తీ మద్యం వల్ల చనిపోతే వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులు ఏం మాట్లాడారో తెలుసా? ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉంటే కావాలంటే చూడు. ఏంటి చనిపోతే చనిపోయారు, ఇప్పుడు మీరు ఏడిసినంత మాత్రాన ఏమైపోద్ది, ఇదిగో 10,000 1,00,000 రూపాయలు తీసుకో, అయిపోయింది, ఇంకా పండగ చేసుకోండి అన్నట్టుగా మాట్లాడినటువంటి మాటలు ఆ కుటుంబాల్లో ఎంత వేదన కలిగించుంటాయి. అప్పుడు ఎందుకు ప్రశ్నించాలా? అసలు కల్తీ మద్యం ఎందుకు జరుగుతుంది, ఆ మద్యంకి సంబంధించినటువంటి దాంట్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు ఆపేశారు అని చెప్పి అడుగు. ఇప్పుడు కల్తీ మద్యం గురించి అంటావా? దానివల్ల ఇప్పటివరకు అయితే దేవుడి దయ వల్ల ఎవరి ప్రాణాలు పోలా. అది అసలు అక్కడ ఏం జరిగింది అనే దాన్ని టీడీపీ వాళ్ళైనా సరే నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసి అవతల పడేశారు. ఒక చాలా సీరియస్గా తీసుకుని దాని వెనక ఎవరున్నారు అనేది ఒక సిట్టేసి దాని మీద విచారణ జరుపుతున్నారు. ఒక కుట్ర దాగి ఉందని ఆయన చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారే స్వయంగా అది కల్తీయా కాదా అని చెప్పి ఒక యాప్ ఓపెన్ చేసి ఆ యాప్లో మీరు చెక్ చేసుకుని కొనండి ఇక నుంచి అని చెప్పి డైరెక్ట్గా సవాల్ విసురుతున్నారు. మరి ఇలాంటి మరి కార్యక్రమాలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యాలు జరిగినప్పుడు వాళ్ళ మీద ఆరోపణలు, డిజిటల్ పేమెంట్ల ఆరోపణలు వచ్చినప్పుడు ఎందుకు చేయలేదని అడుగు. మనకి నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావు. తిరిగి ప్రశ్నిస్తే నీ నోట్లో ఏం పెట్టుకుంటావో తెలీదు, ఏం తింటావో ఎవడికి అర్థం కాదు. వాళ్ళు పడేసేటువంటి ఆ అశుద్ధం కోసం నువ్వు దేనికైనా దిగజారుతావు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా నేను తింటలేదు, నేను వాళ్ళ కోసం పని చేయట్లేదని నీకు మాట్లాడే దమ్ముంటే ఒకసారి గట్టిగా వీటి గురించి క్వశ్చన్ చేసి నీ నిజాయితీని నువ్వు నిరూపించుకో. ఎంతసేపు చిరంజీవి గారి గురించి, Pawan Kalyan గారి గురించి కాదు, ఎవరికైనా ప్లస్లు మైనస్లు ఉంటాయి. ఎంతమందికి లేవు?
ఎంతమందికి లేవు? రాజశేఖర రెడ్డి గారికి లేవా? జగన్మోహన్ రెడ్డి గారికి లేవా? ఆయన మీద, ఆయన కొడుకు మీద, ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏంటి? యలహంక ప్యాలెస్లో జరిగినటువంటి విషయాల గురించి చాలా చాలా కథలు కథలుగా చెప్పారే షర్మిల గారి గురించి. ఇవన్నీ వాళ్ళ కుటుంబ వ్యక్తిగత విషయాలను కూడా ఎవరు బయటికి పెట్టరా? నువ్వు మాత్రం పదే పదే చిరంజీవి గారి మీద వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి ఒక చిన్న ఇష్యూ గురించి Uday Kiran ఏమైనా వచ్చి నీకు చెప్పాడా? లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి నీకు చెప్పారా? నువ్వు చూసావా? నువ్వు విన్నావా? ఏమీ లేదే. మనం మాట్లాడేయాలి. వాళ్ళు ఇచ్చినటువంటి అశుద్ధం తింటున్నాం కదా, మనం ఏదో ఒకటి పడేస్తే ఇంకా ఇస్తారా, అది కూడా తినేయాలి. చిరంజీవి గారి మీద ఎంత మనం ఏడిస్తే అంత డబ్బులు మనకు వస్తాయి, అంత పడేస్తారు, మనం మెక్కేస్తాం. ఆ శుద్ధం చాలా రుచిగా ఉందనుకున్నట్టు తింటాం. సిగ్గు లేదా బతకడానికి? సిగ్గు లేదా ఎలాంటి వీడియోలు చేయడానికి? ఆలోచించుకుంటాం. ఇంతకన్నా నీకు నీ గురించి మాట్లాడడం కూడా టైం వేస్ట్. సిరీసులు అంట నువ్వు, సిరీసులు నీ ముఖానికి ముందు చెయ్యి. ఆంధ్రప్రదేశ్లో గత ఏడాదిలో 5 సంవత్సరాల్లో చేసినటువంటి దాని గురించి చెయ్యి. ఆ మాత్రం దమ్ము ఉండదు, ఆ మాత్రం ధైర్యం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే అశుద్ధం బాగా రుచిగా ఉంది కదా నీకు, అంత టేస్ట్గా ఉంటే ఇంకా అది తింటా కూర్చో, లేదంటే మూసుకుని కూర్చో, అంతే తప్ప చిరంజీవి గారి గురించి ఇంకొక దాని గురించి మాట్లాడాలంటే నీ అర్హత ఏంటో నువ్వు తెలుసుకో. అందరినీ ప్రశ్నిస్తున్నాను, వీళ్ళని కూడా ప్రశ్నిస్తున్నాను అనే ఒక దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అనేది చెయ్యి. నువ్వు ప్రశ్నించి నీ నిజాయితీని నిరూపించుకో. చిరంజీవి గారి కుటుంబం, Uday Kiran గారి కుటుంబం, ఆయన ఇలా చేశాడంట అలా చేశాడంట, వాళ్ళ సొంత అక్క చెల్లెలే ఎవరో చాలా క్లియర్గా ఇంటర్వ్యూలు ఇచ్చి మరీ చెప్తుంది. చిరంజీవి గారు అనే వ్యక్తి Uday Kiran చనిపోయిన తర్వాత కూడా, ఈవెన్ ఆయన ఆ మ్యారేజ్ క్యాన్సిల్ అయిన తర్వాత కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు, అది వేరే కారణాల వల్ల అది జరిగింది అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. అయినా కూడా నీలాంటి వాళ్ళు పిచ్చి కుక్క మురిగినట్టు మురుగుతుంటే అసలు మీకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకుంది? చేసుకుని తగలడు, నీ ఇష్టం వచ్చిన సిరీసులు తీసుకో, దాంట్లో డబ్బులు సంపాదించుకో. వాళ్ళ కుటుంబం మీద ఏడ్చేటువంటి ఎంతోమంది ఆ బ్యాచ్లో నువ్వు కూడా ఒకటివే. దాని మీద సంపాదించుకుని నీ కడుపు నింపుకో, బాగా బలు, ఎవడికి నష్టం? అంతే ఇక.